జగన్నాటక సూత్రధారి మాయలు చేస్తున్న క్షేత్రం. సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడే తన విగ్రహాన్ని తానే తయారు చేసుకున్నారట. ఆ విగ్రహం రాయితోనో లోహంతోనో తయారు చేసింది కాదు. అక్కడ గనక పిల్లలకు అన్నప్రాసన చేస్తే ఆపదలు రావట. ఆలయంలో నారాయణీయం చదివితే అనారోగ్యం దరిచేరదట. చేతిలో పాంచజన్యం, సుదర్శన చక్రం, కౌముది తామర పువ్వుతో దర్శనమిచ్చే బాలకృష్ణుణ్ణి చూడాలే కాని ముగ్ధ మనోహరంగా ఉంటుంది. భూలోక వైకుంఠంగా పేరుగాంచిన దివ్యక్షేత్రం గురువాయూర్. దేవతల గురువు బృహస్పతి, వాయుదేవుడు కలిసి శ్రీకృష్ణ విగ్రహాన్ని ప్రతిష్ఠించినట్టుగా స్థానిక స్థల పురాణం చెబుతోంది. దక్షిణ ద్వారకగా పేర్గాంచిన ఈ క్షేత్రంలో స్వామివారి మూల విరాట్ రాయితోనో లోహంతోనో కాకుండా పడాంజనం అనే మిశ్రమంతో తయారయ్యింది. సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడే తన విగ్రహాన్ని తయారు చేసి ద్వాపరయుగం చివరి రోజుల్లో తన శిష్యుడైనటువంటి ఉద్ధవునికి ఇచ్చినట్టుగా పురాణాలు చెబుతున్నాయి. ద్వాపరయుగాంతంలో యావత్ ప్రపంచం నీట మునిగిపోయింది. చిన్ని కృష్ణుని విగ్రహాన్ని బృహస్పతి గురువాయూరులో ప్రతిష్ఠించారు. ఈ క్రతువులో వాయువు తన ప్రభంజనంతో సముద్రాన్ని ఉప్పొంగించారు. ఈ మహత్కార్యంలో గురువు వాయువు కలిసి పాల్గొనడం వలన ఆ క్షేత్రానికి గురువాయూర్ అనే పేరొచ్చింది.